Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. మేము వచ్చేసి ఒక షాపింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో అదేంటి అనుకుంటున్నారా? ఏమి లేదండి, యాక్చువల్గా మాది వెట్ గ్రైండర్ పాడైపోయిందనమాట. సో అందుకోసం అని చెప్పి వెట్ గ్రైండర్ తీసుకోవడానికి అయితే వచ్చాము. లాస్ట్ టైం మేము ఏదైతే డిస్ప్లే ఫ్రిడ్జ్ తీసుకున్నామో సేమ్ అక్కడికే వచ్చామన్నమాట, విజయ సేల్స్కి. సో అన్ని మోడల్స్ చూస్తున్నాము, ఏది బాగుంటుందా అని చూస్తున్నాము. సో మాకు ఇందులో ఆ పక్కనున్న black and orange colour combination ఉంది కదా, సో ఆ వెట్ గ్రైండర్ అయితే నచ్చిందనమాట. సో ప్రెస్టేజ్ కంపెనీ చాలా బాగుందండి సింపుల్గా. సో ఇవి వచ్చేసి బ్రెడ్ టోస్ట్వి. సో ఎలాగో మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి దానికి బ్రెడ్ టోస్ట్ తీసుకుంటే వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుందని చెప్పి అది కూడా చూస్తున్నాం అనమాట. సో అలాగే మాకు మా పాప వాళ్ళకి హెయిర్ డ్రయర్ లేదు. సో ఎప్పుడైనా హెయిర్ డ్రయర్ సడన్గా తలకి పోసినప్పుడు ఎర్లీ మార్నింగ్ అట్లా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా ఎర్లీ మార్నింగ్ పూట హెడ్ బాత్ చేసినప్పుడు హెయిర్ అనేది డ్రై అవ్వడం అనేది కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పి హెయిర్ డ్రయర్ కూడా తీసుకున్నాం అనమాట. సో అలా wet grinder, bread toaster and hair dryer మూడు కలిపి తీసేసుకున్నాము. సో ఒక్కొక్కటి వచ్చేసి యాక్చువల్గా ఇది బ్రెడ్ టోస్టర్ వచ్చేసి ఇది కొత్త మోడల్ అని చెప్పారు. ఇది ఓన్లీ బ్రెడ్ టోస్టే కాకుండా ఇందులో మనము శాండ్విచ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి ఫోర్ అయితే చేసుకోవచ్చు ఒకేసారి, ఫోర్ బ్రెడ్ టోస్ట్. కానీ మనకి ఇది లేటెస్ట్ మోడల్ అని చూపించారని చెప్పి అదే తీసుకున్నాం. ఇది వచ్చేసి చెప్పారు కదా హెయిర్ డ్రైయర్ అని చెప్పి. సో ఇది వచ్చేసి సింపుల్గా థౌజండ్ రూపీస్లో తీసుకున్నామండి, ఫిలిప్స్ కంపెనీ, చాలా బాగుందన్నమాట. ఎక్కువ యూజ్ చేసేది ఏముండదు, ఎమర్జెన్సీ కోసం అని చెప్పి తీసుకున్నాము. సో ఇక్కడ విజయ సేల్స్లో బాగుంటాయి మంచిగా అన్ని ప్రోడక్ట్స్ అని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. లాస్ట్ టైం కూడా ఫ్రిడ్జ్ ఇక్కడే తీసుకున్నాం, మీకు చూపించాను. సో అలా అన్నీ తీసేసుకున్నాము. ఇంకా బిల్ అయితే చేస్తున్నారు మా husband. So six thousand five hundred వచ్చేసి వెట్ గ్రైండర్ పడింది, టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వచ్చేసి బ్రెడ్ టోస్ట్ ప్లస్ అది హెయిర్ డ్రైయర్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. సో నియర్లీ టెన్ థౌజండ్ లోపు అయితే అన్ని ఐటమ్స్ వచ్చేస్తాయి అనమాట. సో నేనైతే కింద వెయిట్ చేస్తున్నాను, బిల్ చేస్తున్నారు మా హస్బెండ్. సో అలా ఇంకా ఈ ఐటమ్స్ అన్నీ తీసుకొని అయితే ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట. సో అలా మాకు ఇది చాలా దగ్గరేనండి, ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. మా పిల్లలకి కూడా ఇద్దరికి ఫీవర్ వచ్చేసింది, ఇంకా ఇంట్లోనే ఉన్నారనమాట ఇద్దరు. యాక్చువల్గా ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఫీవర్ ఉంది కదండి, వైరల్ ఫీవరు. సో అందువల్ల ఇద్దరికి స్కూల్కి లీవ్ పెట్టి ఇంట్లోనే ఉన్నారు. ఇంకా మేము తీసుకొచ్చేసాము. ట్రయల్స్ వేసి చూస్తున్నాను అనమాట, చాలా బాగా వర్క్ చేస్తుందండి. కలర్ కూడా చాలా బాగుంది కాంబినేషను. సో ఇంకా ఏం చేసామంటే నెక్స్ట్ డే కూడా దోశకి ఇడ్లీకి కూడా వేసేసామన్నమాట. ఎందుకంటే యాక్చువల్గా ఈ టూ త్రీ మంత్స్లో చాలా ప్రాబ్లం అయింది.
మనము టిఫిన్‌కి అవి ప్రిపేర్ చేయాలంటే బయట ఇవ్వాల్సి వచ్చిందనమాట. సో, అందుకోసం అని చెప్పి ఇంక ఇంట్లోనే రెడీ చేసేస్తున్నాను. సో, అలా అన్నీ చూస్తున్నాననమాట. చాలా బాగా వర్క్ చేస్తుందండి. చాలా బాగా వచ్చింది సాఫ్ట్‌గా పిండి అయితే. సో, అలా వెట్ గ్రైండర్ అయితే ఎట్టకేలకు కొనేసాననమాట. మనకేంటంటే ఇంట్లో పిల్లలకి టిఫిన్స్ కానివ్వండి, ఎర్లీ మార్నింగ్ మనం ఏమన్నా ప్రిపేర్ చేయాలంటే మిక్సీలో వేయొచ్చు, కానీ మిక్సీలో గ్రైండర్‌లో ఉన్నంత ఆహ్, అంటే అది మెత్తదనంగా అట్లా రావండి. ఇడ్లీ కానీ దోశ కానివ్వండి. ఇలా వేస్తే గ్రైండర్‌లో చాలా బాగా సాఫ్ట్‌గా వస్తాయన్నమాట. సో, ఇది హెయిర్ డ్రైయర్ చూసారా అండి, కలర్ ఎంత బాగుందో, పింక్ కలర్ చాలా బాగుంది సింపుల్‌గా. సో, ఇది కూడా మా పాపకి ఎంత నచ్చిందో, మా జానుకైతే. అసలు మా జాను కోసమే తీసుకున్నామనమాట. ఎందుకంటే తనకి ఎప్పుడన్నా అండి ఎమర్జెన్సీ కోసమే ఇది. సో, ఇదే చెప్పాను కదా బ్రెడ్ టోస్టర్. ఇది కొత్త లే కొత్త మోడల్ అని చెప్పి తీసుకున్నాము. ఇందులో మీకు చెప్పాను కదా టూ టైప్స్ ఉన్నాయని చెప్పి, బ్రెడ్ టోస్ట్ ప్లస్ శాండ్విచ్ అని. సో, అందులో మనకి ప్లేట్స్ కూడా డిఫరెంట్‌గా ఇచ్చారనమాట. సో, మనం అది స్టార్ట్ చేసే ముందు మనము దానికి మంచిగా దాంట్లో బ్రెడ్ టోస్ట్ చేసుకోవాలంటే మనకి ఏదైతే కావాలో దానికి అక్కడ ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే బటర్ అప్లై చేసుకోవచ్చు, నెయ్యి అప్లై చేసుకోవచ్చు. అలా అప్లై చేసుకొని మనం బ్రెడ్ టోస్ట్ చేసుకోవచ్చు. ప్లస్ శాండ్విచ్ చేయాలంటే మనం ప్లేట్స్ మార్చుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి బ్రెడ్ టోస్ట్ అనమాట ఈ ప్లేట్స్. సో, అలా చేంజెస్ చేసుకొని దాన్ని కూడా మేము ట్రయల్ చేసాము. మా పిల్లలు రాగానే అసలు వాళ్ళకి ఇంకా తెగ నచ్చేసాయి అనమాట. సో, మా జానుకి చాలా ఇష్టము ఇలా ఎప్పుడైనా శాండ్విచ్ అవి చేసుకోవడము. సో, ఈరోజు ఏం చేశారంటే ఎలాగో తీసుకొచ్చారని చెప్పి అవకాడో శాండ్విచ్ చేశారు మా హస్బెండ్. అవకాడో తోటి మంచిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అవకాడో లోపల ఉన్న పేస్టు ప్లస్ కొంచెం జింజర్ అన్నీ మ కొంచెం గరం మసాలా అన్నీ వేసి బ్రెడ్ టోస్ట్ అవి మంచిగా దాంట్లో పెట్టి మంచిగా వేడి చేస్తారు. చాలా బాగా వర్క్ చేసిందండి. అసలు ఎంత బాగుందో. యాక్చువల్‌గా మేము ప్రీవియస్ ఓవెన్‌లో పెడితే ఓవెన్‌కి దీనికి తేడా ఏంటంటే ఇది టూ టైప్స్ మంచిగా బాయిల్ అవుతుంది అనమాట. మనం అది ప్లగ్ వేయగానే. ఓవెన్‌లో ఏంటంటే కొంచెం మనకి ప్రాసెస్ డిఫరెంట్ ఉంటుంది. సో, అందుకోసం అని చెప్పి ఇంకెలాగో ఇది యూస్ఫుల్లే కదా పిల్లల కోసం అని చెప్పి తీసుకున్నాం అనమాట. సో, మనకి వితిన్ అంటే అది మనకి ఆటోమేటిక్గా స్టాప్ అయిపోతుంది అనమాట అయిపోగానే. సో, చూసారా లోపల ఎంత బాగా మంచిగా ఫ్రంట్ అండ్ బ్యాక్ చాలా బాగా ఫ్రై అంటే మంచిగా అయ్యాయండి డీప్గా. చాలా బాగా వచ్చింది అసలు, కలర్ఫుల్గా చూడడానికి మంచిగా అనిపించాయి. సో, అలా యూస్ఫుల్ అయ్యేవి తీసుకుంటే బెస్ట్ అనమాట ఐటమ్స్ అనేది. మా మ్యాగీ గాడు కూరగాయలన్నీ తీసుకొచ్చి అక్కడ మా హస్బెండ్ సెట్ చేస్తున్నాం ఇద్దరము. దానికి ఏంటోనండి గోంగూర చూస్తే చాలు కడుపుతో ఉన్న వాళ్ళలాగా ఎలా తినేస్తుందో, అసలు ఇలా పడేస్తే చాలు గోంగూర ఇలా తినేస్తుందండి. దానికి పులుపు అంటే ఎంత ఇష్టమో ఏంటో. సో, అట్లా మేము కూరగాయలు ఒలిచి మా సెట్ చేసే వరకు మా చుట్టూనే తిరుగుతూ ఉంటుంది అనమాట. సో మనం ఎంత వేసినా తినేస్తూనే ఉంటుంది గోంగూర. సో ఇంకొకటండి, మా మా మ్యాగీ గాడికి మేబీ good న్యూస్ అనమాట. మా మ్యాగీ త్వరలో బేబీస్ని ఇవ్వబోతుంది. మేమైతే అనుకుంటున్నాము. ఎందుకంటే దానికి కొంచెం డల్గా ఉండడము, మా చాలా సిమ్టమ్స్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఈ మధ్య దానికి సెకండ్ టైము హీట్ సైకిల్ కూడా వచ్చి దానికి క్రాసింగ్ కూడా అయిపోయిందనమాట. సో అందుకోసం మేబీ దానికి త్వరలో మా మ్యాగీ గాడు కూడా బేబీస్ని ఇవ్వబోతున్నాడు. మాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో మా మ్యాగీ గాడికి అయితే అసలు దానికే వన్ అండ్ హాఫ్ ఇయరు, దానికి మళ్ళీ ప్రెగ్నెన్సీ ఏంట అని చెప్పి మాకే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఎప్పుడు డల్గా పడుకోవడము, చాలా హుషారు ఉండేది, చాలా డల్ అయిపోయిందండి. సో మేబీ అవన్నీ సిమ్టమ్స్ అని చెప్పారు డాక్టర్ అయితే. సో అలా త్వరలో అయితే మీకు చాలా చాలా వీడియోస్తో మా మ్యాగీ గాడితోటి మీ ముందుకు వస్తానన్నమాట. మీకు చాలా బాగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది మా మ్యాగీ గాడితో. చూసారా మా జాను మా భవ్య దానికి ఎలా వేషాలు వేస్తున్నారో, వాళ్ళు ఏం వేసినా అది అలా వేయించేసుకుంటూ ఉంటుందండి. సో ఇది నా video friends. Please like, share, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. సో అలా మా మ్యాగీ గాడి గురించి అయితే మీకు ఈ విశేషాలు అయితే చెప్తున్నాను అనమాట. మాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి మా ఇంట్లో అలా బేబీస్ పుడుతున్నాయి అంటే, ఎందుకంటే అదొక యాంగ్జైటీ అనమాట. ఫస్ట్ టైము మా మ్యాగీ గాడికి అలా బేబీస్ అంటే అదో అదొక ఆనందం అండి మనకి. అట్లా బేబీస్ పుట్టి వాడితోటి సరదాగా ఎంజాయ్ చేయడం కానివ్వండి, మా మ్యాగీ గాడు ఎలా ఫీల్ అవుతుంది అని అవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట లా ఫీలింగ్స్. సో అది నా video. Please like, share, subscribe my channel friends. I love you. Bye.